సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో నగర సంకీర్తనలు కార్యక్రమంలో భాగంగా ఇవాళ అయ్యప్ప స్వామి దేవాలయంలో ప్రత్యేక భక్తి కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా హనుమాన్ చాలీసా పారాయణం, లింగాష్టక పారాయణంతో పాటు సత్సంగాన్ని భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఆలయ ప్రాంగణం భక్తి భావాలతో నిండిపోయింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులు సమూహంగా హనుమాన్ చాలీసా, లింగాష్టకాన్ని పఠించగా ఆధ్యాత్మిక వాతావరణం నెలకొంది. అనంతరం సత్సంగంలో ధార్మిక సందేశాలను వినిపించారు. నగర సంకీర్తనల ద్వారా భక్తి, ఐక్యత, ఆధ్యాత్మిక చైతన్యం పెంపొందుతుందని నిర్వాహకులు చెప్పారు.
శివలింగ శంభో శంకర నమ శివాయ రామ శివాయ చంద్రశేఖర ఈశ్వర కాపాడు పరమేశ్వర. సరవర పూజితలింగ సరవర పుష్ప సదాశివలింగ పరమ పరం పరమాత్మ బలింగ ప్రణమామి సదాశివలింగ శంభో శంకర నమ శివాయ సామ సదాశివ చంద్రశేఖర ఈశ్వర కాపాడు పరమేశ్వర కాపాడు.
ఇక్కడ గుడి కడదామని సంకల్పంతో ప్రారంభించింది. 98 లోపల శంకుస్థాపన అయింది. 28 సంవత్సరాల నుండి పట్టణంలో ఉన్న ప్రతి ఒక్కరి యొక్క సహకారంతో మన మందిరాలు మనమే కట్టుకోవాలి, ఎవరు వచ్చి మనకు డబ్బులు ఇస్తుంది. అది సదాశివపేట ఒక మంచి ఏముందంటే మనం ఏ కార్యక్రమం చేసినా మొత్తం సదాశివపేట, యావత్ సదాశివపేటలో ఉన్న వాళ్ళందరూ ఖచ్చితంగా సహకారం చేస్తారు. తన్ మన్ ధన్ ఏ విధంగా అయినా సరే మన చుట్టుపక్కల ఏ గ్రామంలో కూడా జరగదు అంత పెద్ద కార్యక్రమాలు సదాశివపేట జరుగుతున్నాయంటే అందరూ మన సదాశివపేట ప్రజలతోనే. ఏదో మనం ఒకరం చేస్తున్నాము లేకపోతే ఇతరం చేస్తున్నాము ఏది కూడా ఉండదు. ఇది కలెక్టివ్నెస్ అంటే మన శక్తితో తిరుగుతున్నాం కాబట్టి ఏ పనైనా సాధ్యం అవుతుంది. ఈ కార్యక్రమాలు ఇది ఇదే విధంగా కొనసాగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అదేవిధంగా ఎవరు కూడా ఏ కార్యక్రమంలో చిన్నవాడు పెద్దవాడు ఉండడు. ఉడత భక్తి అన్నట్టు ఎట్లయితే ఉంటుందో మన వానరులు ఎంత తీసుకొస్తాడో ఆయన శక్తితో తీసుకొస్తాడు, ఉడత ఎంత శక్తి తీసుకొస్తాడో ఆయన శక్తితో తీసుకొస్తాడు. ఎవరి శక్తి అంటే ఎక్కువ తన శక్తికి మించిన పని చేస్తాడు ఎవరైనా సరే. అందరూ అనుకుంటారు ఆయన ఈ పని చేస్తుండు లేకపోతే నేను ఈ పని చేస్తుండు, చిన్న పెద్ద ఏ ఉండదు. ప్రతి ఒక్కరు కూడా మందిరం లోపల ఏ దైవ కార్యం లోపల ఎవరైనా సరే ఏం చేసినా భగవంతునికి. అందరూ ఏమనుకుంటారు పూజ చేసినంత మాత్రమే, అభిషేకం చేసినంత మాత్రమే దేవుడు కాదు. దేవునికి ఎప్పుడైనా సరే భక్తుడుగా ఉండద్దు, సాధకుడుగా ఉండాలి. సాధకుడు అంటే దేవునికి మనం పని ఏంది, మనం దేవునికి పని పడాలి.
ఆ యొక్క సంకల్పంతో ఉండాలి. భక్తుడు ఏం చేస్తాడు? వస్తాడు, మొక్కుతాడు, తన కోరికలు కావాలంటాడు. కానీ సాధకుడు ఏంది? భగవంతుడు పనిచేసేవాడు సాధకుడు. అంటే మనం భగవంతుడు పని చేస్తున్నాం. భక్తుడు ఏం అంటే భక్తుడి పని వేరు, సాధకుడు పని. మనం ఎప్పుడైనా సరే భక్తితో కూడా సాధకుడు తయారు కావాలి. గుడి అన్నప్పుడు ప్రతి ఒక్క పని చేయాలి. నేను వస్తా, కాలు మొక్కుతా, అభిషేకం. గుడి ఒకవేళ ఎవరు శుభ్రం చేయకపోయినా మనం సొంతంగా శుభ్రం చేసుకోవాలి. ప్రతి ఒక్క పని మన మందిరం, మన ఇల్లు, ఇంటికన్నా ఎక్కువ ప్రాధాన్యత మందిరానికి ఇవ్వాలి. ఎందుకంటే సనాతన ధర్మం లోపల మందిరానికి చాలా విశిష్టత ఉంది. ఇప్పుడు ఖాళీ మందిరాలు ఏమైపోయినాయి అంటే ఖాళీ దీనికి క్షేత్రం మందిరమే. ఇప్పుడు మనం చూస్తూ వెనకటికి ఎప్పుడైనా చూస్తే తెలుస్తాం, అంటే చరిత్ర తెలిస్తే తెలుస్తుంది. మందిరం లోపలనే భక్తి ఉంటుంది, మందిరం లోపల విద్యాలయం ఉంటుంది, గురుకులాలు మందిరాలు ఉంటుండే, మందిరం లోపలనే చికిత్సాలయాలు ఉంటుండే, ఆయుర్వేద చికిత్స మొత్తం మందిరం జరుగుతుండే, గ్రామ పంచాయతీ కూడా మందిరాలు జరుగుతుండే. అంటే అభివృద్ధి కార్యక్రమాలు కూడా మందిర క్షేత్రంలో జరుగుతుండే. ప్రతి ఒక్క పని మందిర క్షేత్రంతో ఉంది. మన సనాతన హిందూ ధర్మం లోపల ఉన్న విశిష్టత అదే. మన మందిర క్షేత్రంలో పనిచేస్తాం ఏదైనా సరే. అందుకే మందిరం లోపల మన అందరం కూడా ఈ పూజ ఆ పూజ అని కాకుండా ఏ కార్యక్రమం అయినా సరే, ఒక మన దగ్గర ఒక చెడ్డ అలవాటు ఏముందంటే నాకు చెప్పలేదు, నాకు విలువలేదు, ఇది మనుషులకే తీశారు, ఇది మన కార్యక్రమం అనుకోవాలి ఎవరైనా సరే. నన్ను పిలవలేరు, చేయలేరు, నాకు చెప్పలేరు కాదు, తెలిస్తే రావాలి. ఖచ్చితంగా మన ఊర్లో జరిగే ఏ కార్యక్రమం, ఇది కార్యక్రమం ఆ కార్యక్రమం కాదు, ఏ కార్యక్రమం, అయ్యప్ప స్వామి గారు రామాలయం, రాముని రథయాత్ర కానీ, హనుమంతుడి రథయాత్ర కానీ, వేరే ఏ జగన్నాథ యాత్ర కూడా ప్రతి ఒక్క రథయాత్రకి ప్రతి ఒక్క హిందూ భక్తుడు ఖచ్చితంగా తన అనుకుని రావాలి. ఇది నా కార్యక్రమం, ఎవరో చేస్తున్నారు కాదు, మనందరం కలిసి చేస్తున్న కార్యక్రమాలన్నీ కూడా. ప్లస్ దాంట్లో వండుకుంటూ కొంచెం సమయం కేటాయించాలి. టైంకి కాకుండా ముందు వచ్చి కార్యక్రమాలు మన అందరం కూడా చేస్తూనే ముందుకు వచ్చే కార్యక్రమాలు రాను రాను కొత్త తరానికి మనం అందించాల్సిన బాధ్యత మన పైన ఉంది. కాబట్టి ఈ సూచన అందరూ గమనించాలి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.